హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో సినిమా ఇండస్ట్రీలు చాలానే ఉన్నాయి. వాటిలో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ అని ఇతర ఇండస్ట్రీలు చాలానే ఉన్నాయి. వాటిలో ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీ దేశంలోనే ఇతర ఇండస్ట్రీలతో పోలిస్తే మొదటి స్థానంలో ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే మన టాలీవుడ్ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిపెడుతున్నాయి. ఎస్ఎస్ రాజమౌళి గారు బాహుబలి సినిమాతో టాలీవుడ్ చరిత్రనే మార్చేశాడు. బాహుబలి దెబ్బకి బాలీవుడ్ రికార్డ్స్ మొత్తం కనుమరుగైపోయాయి. ఒకప్పుడు ఇండియాలోనే నెంబర్ వన్గా అమితాబ్ బచ్చన్ గారు ఉండేవారు. కానీ ఇప్పుడు బాలీవుడ్ పరిస్థితి అంతగా లేదు. మన ప్రభాస్ బాహుబలి మూవీతో ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చాడో వరుసగా పాన్ ఇండియా మూవీస్ చేస్తూ ఇండస్ట్రీలో తన సత్తా చాటుతున్నాడు. ఇదిలా ఉండగా దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన యాక్టర్స్ జాబితాను ప్రముఖ మీడియా సంస్థ అయిన ORMAX విడుదల చేసింది. మోస్ట్ పాపులర్ మేల్ యాక్టర్గా ప్రభాస్ మొదటి స్థానంలో నిలిచారు. కల్కి మూవీతో భారీ విజయం అందుకున్న రెబల్ స్టార్ ప్రభాస్ గురించి ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటుంది. మరి ఇక తర్వాతి స్థానాల్లో దళపతి విజయ్, మూడవ స్థానంలో షారుఖ్ ఖాన్, నాలుగు మహేష్ బాబు, ఐదు జూనియర్ ఎన్టీఆర్, ఆరు అక్షయ్ కుమార్, ఏడు అల్లు అర్జున్, ఎనిమిది సల్మాన్ ఖాన్, తొమ్మిది రామ్ చరణ్, ఇక పదవ స్థానంలో అజిత్ నిలిచారు. టాప్ టెన్లో ఐదుగురు మనవాళ్లే ఉండటం విశేషం. తెలుగు ఇండస్ట్రీకి ఎంతో అదృష్టమని చెప్పాలి. అలాగే మీ ఫేవరెట్ హీరో నేమ్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.